CJAC is not an ordinary council association. ఈ కమిటీ అనేది క్రైస్తవ యొక్క హక్కులు పరిరక్షించడానికి ఇప్పుడు చెబుతున్నారు. ఎవరైతే క్రైస్తవులకు వ్యతిరేకంగా, ఇది ఒక మతానికి సంబంధించిన కాదు, అందరూ భారతీయులందరూ ఒకటే అని ఒక సామరస్యతని పురుకొల్పడానికి కృషి చేస్తున్న కమిటీ ఈ CJAC. ఇటువంటి గౌరవ కమిటీలో అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్న జాషువా గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you అయ్యగారు, thank you.
ఈ పల్నాడు ప్రాంతానికి రావటం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
అయ్యో మేము
ఇలాంటి నాయకుడు మనకు కావాలి.
ఆమేన్.
ఎక్కడైతే అన్యాయాలు జరుగుతున్నాయో, ఎక్కడైతే అక్రమాలు జరుగుతున్నాయో, ఎక్కడైతే ఆ మతోన్మాదాలు పెచ్చరిల్లిపోతున్నారో వాళ్ళందరూ గుణపాఠం చెప్పడానికే ఈ యొక్క నాయకుల్ని దేవుడు ఏర్పాటు చేశాడు.
ఆమేన్.
కాబట్టి మనం వారికి మన ప్రోత్సాహం అందిద్దాం, అందరం కలిసికట్టుగా ఉందాం, భారతీయులందరూ ఒకటే అని ఒక నినాదంతో మనం ముందుకు సాగుదాం.
ఆమేన్.
వచ్చిన మీ అందరికీ, అయ్యగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you.
Thank you, thank you.
మాట్లాడతారా?